హాయ్ అండి, welcome to Rerish Fashion Hub. This is Deepika. రోజు కలెక్షన్స్ చూడండి. ఈ రోజు అన్నీ కూడా మనకి బ్రాండెడ్వే అనమాట. biba, aurelia, W, west side అన్ని మిక్స్డ్లో ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. దసరా కలెక్షన్ అనమాట. అన్నీ కూడా న్యూ కలెక్షనే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి అండ్ వీడియో స్కిప్ చేయకండి. సైజెస్ రిపీట్ అవుతాయి కాబట్టి వీడియో స్కిప్ చేయకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి biba. బీబాలో మనకి ఇది pure georgette material and full flare bandhani ప్రింట్లో వస్తుంది. అండ్ ఫుల్ మనకి కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. biba ఆల్మోస్ట్ మనకి అన్నీ కూడా కాటన్ లైనింగ్స్ వేస్తాడు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ అండి, ఫుల్ ఫ్లేర్లో వస్తుంది అండ్ షార్ట్ స్లీవ్స్లో వస్తుంది. Pure cotton material. 32 tag number. ఇది 34 వాళ్ళకి కూడా సరిపోతుంది, ఎందుకంటే అంబ్రెలా కట్ కాబట్టి కొంచెం 34 అంటే బర్త్ సైజ్ 38 ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. 32 tag number, tag number 32, bust size వచ్చేసి 36 వస్తుంది. మామూలుగా అయితే ఇది 38 వస్తుంది అనమాట, కొంచెం ఎక్స్ట్రానే వస్తుంది. మీడియం సైజ్ వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి మీడియం సైజ్ కూడా ఉంది, మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది కాబట్టి మనకి మీడియం లార్జ్ 32, 34 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అది మీడియం లార్జ్ వాళ్ళకి కూడా వస్తుంది కాబట్టి క్లియర్గా చూసి తీసుకోండి. అండ్ దీనికి వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లోనే దుప్పటా వస్తుంది. దుప్పటా కూడా మనకి ఇలాగా ఫోర్ సైడ్స్ లేస్ లాగా ఇచ్చారనమాట. కింద లెగ్గిన్ వస్తుందండి, లెగ్గిన్ వస్తుంది. స్మాల్, మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి నేను ఇంకా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, పండగ స్పెషల్ కాబట్టి. ఇది వచ్చేసి మనకి 1450 పడుతుంది, ఓన్లీ 1450. యాక్చువల్గా అయితే ఇది 1950 దాకా sale చేసాం. ఇంకా పండగ ఆఫర్లని ఇంకా 1450 అండి, ఓన్లీ 1450 పడుతుంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి biba లాస్ట్ టైం నేను చాలాసార్లు తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్మాల్, మీడియం, లార్జ్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. 32, 34, 36, small, medium, large మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఫుల్ ఫ్లేర్లో అనార్కలి స్టైల్లో వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగ థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది. డబల్ లేయర్లో వస్తుందండి ఇది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను నేను. లాస్ట్ టైం ఆఫర్ ప్రైస్ నేను ఇది sale చేస్తాను 1550కి. ఆల్మోస్ట్ ఇది 1950 దాకా sale చేసింది. ఇంకా లాస్ట్ టైం నేను యానివర్సరీ sale లో పెట్టిన ఆ ప్రైస్కే ఇచ్చేస్తాను. 1550 పడుతుందండి. దుప్పటా వచ్చేసి మనకి నెట్టెడ్ దుప్పటా వస్తుందన్నమాట. ఫోర్ సైడ్స్ మనకి ఇలా లేస్ వస్తుంది. ఇవన్నీ కూడా మనకి మోడల్ పిక్స్ ఉంటాయి, ఆన్లైన్లో చెక్ చేసి తీసుకోండి ప్రైజెస్ అన్నీ కూడా. లెగ్గిన్ వస్తుందన్నమాట. దీంట్లో మనకి స్మాల్, మీడియం, లార్జ్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ 1550 పడుతుంది. ఇది వచ్చేసి ఫ్యూజన్ అండి, ఫ్యూజన్లో అనమాట. ఇది కూడా న్యూ ఆర్టికల్. ఇది ఆన్లైన్లో మీరు చెక్ చేసుకోండి, మోడల్ పిక్ కూడా ఇస్తాను. దీని మీద మనకి ఆఫర్లు కూడా ఏమీ లేవు. మిర్రర్ వర్క్లో వస్తుంది చూడండి, థ్రెడ్ వర్క్ అండ్ మిర్రర్ వర్క్లో వస్తుంది. Pure cotton material, small medium వాళ్ళకి కూడా సరిపోతుంది. 38 బర్త్ సైజ్ దాకా వస్తుంది అనమాట. అనార్కలి స్టైల్ లాగా వస్తుంది చూడండి, షార్ట్ లెంత్లో వస్తుంది. కింద సేమ్ మళ్ళీ అదే మనకి ప్లాజో ప్యాంట్ లాగా వస్తుంది అనమాట. మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తానండి. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950 పడుతుంది. Only 950. Small, medium, large నా మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Small, medium, large, large XL వాళ్ళకి కూడా వస్తుంది కాబట్టి స్మాల్ నుంచి ఎక్సెల్ వాళ్ళ వరకు ట్రై చేయండి. ఇది వచ్చేసి మనకి డబ్ల్యూ అండి, డబ్ల్యూ అనమాట. ఫుల్ ఫ్లేర్లో వస్తుంది, rayon fabric, full flare umbrella cut టైప్లో వస్తుంది అనమాట. అండ్ ఫుల్ స్లీవ్స్ వస్తున్నాయి, చూడీ హ్యాండ్స్ టైప్ లాగా వస్తున్నాయి అనమాట. ఇది మనకి స్మాల్, దీని మీద అయితే మనకి 10 అని ఇచ్చారండి ట్యాగ్ నెంబర్, బట్ ఇది స్మాల్ వాళ్ళకే సరిపోతుంది.
బర్త్ సైజ్ 36 వాళ్ళకే సరిపోతుంది అనమాట. అంబ్రెల్లా కట్లో వస్తుంది, ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి చందేరి కాటన్ టైప్లో వస్తుంది. సారీ, చందేరి కాటన్ కాదండి, కోటా కాటన్ అంటారు కదా, ఆ టైప్లో వస్తుంది అనమాట. కోటా కాటన్లో వస్తుంది. కింద డిజైన్ ఇది కూడా మీకు మోడల్ పిక్ కావాలంటే ఇస్తానండి. ఆన్లైన్లో కూడా ప్రైస్ చెక్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, చాలా క్లాసీ లుక్లో ఉంటుంది. మీరు ఎంతసేపు వేసుకున్నా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మనకి స్మాల్ సైజ్లో అవైలబుల్గా ఉందన్నమాట. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్గా ఇస్తానండి. 1450 పడుతుంది. ఓన్లీ 1450 పడుతుంది. ఆఫర్ ప్రైస్గా ఇస్తున్నాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. west side అండి. ఇది కూడా మనకి లాస్ట్ టైం చాలా చాలా ఎక్కువ పీసులు sale అయింది ఇది అనమాట. చాలా మంది అడిగారు. సో ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా హెవీ వర్క్ వస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. west side అంతా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. అండ్ స్టిచ్చింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మీకు west side ఆల్రెడీ యూస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. స్మాల్, ఇది మీడియం లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. మీడియం లార్జ్ వాళ్ళు కూడా సరిపోతుంది. స్మాల్ సైజే. స్మాల్ వాళ్ళు కొంచెం లూజ్గా వేసుకోవాలి, కొంచెం west side అవన్నీ కూడా అలాగే ఉంటాయి కాబట్టి ఫ్రీ సైజ్ టైప్ లాగా అలా అనుకున్న వాళ్ళైతే స్మాల్ తీసుకోండి. లేదు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కావాలనుకున్న వాళ్ళు మీడియం లార్జ్ వాళ్ళు తీసుకోండి. బ్యాక్ సైడ్ కూడా దీనికి వర్క్ వస్తుంది అనమాట. మనకి ఇలా బ్యాక్ సైడ్ కూడా మొత్తం అంతా ఇలాగా థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది. వెస్ట్ సైడ్లో ఇది వచ్చేసి మనకి వర్క్ అండి. వర్క్ వెస్ట్ సైడ్లోనే మళ్ళీ ఉంటాయి కదా బ్రాండ్. ఇది వచ్చేసి మనకి వర్క్లో వస్తుంది అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి మనకి ఇలాగా ఆర్గంజా, సాఫ్ట్ ఆర్గంజా మెటీరియల్ వస్తుంది. ఫోర్ సైడ్ లేస్తో వస్తుంది అనమాట. కింద స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. 3 పీస్ సెట్ ఇది. లాస్ట్ టైం 1950 sale చేశానండి. ఇప్పుడు ఇంకా ఆఫర్ ప్రైస్ 1750 పడుతుంది. ఓన్లీ 1750 పడుతుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోండి. అండ్ ప్లస్ మీరు west side almost చాలా మాల్స్లో ఉంటాయి కాబట్టి మీరు వెళ్ళి చెక్ చేసుకోండి. ఇంతకన్నా తక్కువ ప్రైజెస్ అయితే ఎక్కడా ఉండవు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ 1750 పడుతుంది. ఇది కూడా మనకి స్మాల్ సైజ్లో వస్తుంది. west side అనమాట. బ్లాక్ మీద మనకి ప్రింటెడ్ వస్తుంది అనమాట, హ్యాండ్ పెయింటింగ్ టైప్ లాగా. అండ్ స్లీవ్స్ దగ్గర అంతా కూడా మనకి ఇలాగా హెవీ వర్క్ వస్తుంది. ఆల్మోస్ట్ west side అన్ని స్లీవ్స్ కూడా అలాగే ఉంటాయండి. చాలా మందికి ఐడియా ఉంటుంది కాబట్టి. ఇది కోట్ సెట్ టైప్ లాగా వస్తుంది అనమాట. కింద సేమ్ మళ్ళీ మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ లాగా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి సాఫ్ట్ నెట్టెడ్ దుప్పటా వస్తుంది అనమాట. లేస్తో వస్తుంది, ఇలాగా లేస్తో వస్తుందండి. స్మాల్, మీడియం వాళ్ళకి కూడా సరిపోతుంది. మీడియం వాళ్ళు ట్రై చేయండి. మీడియం లార్జ్ వాళ్ళు కూడా వస్తుంది. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ కావాలి అంటే లార్జ్ వాళ్ళు కూడా ట్రై చేయండి. ఎక్స్ట్రా స్మాల్ ఇది యాక్చువల్గా, బట్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది పర్ఫెక్ట్గా. దాంట్లోనే ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చేసి మనకి గ్రీన్. సేమ్ అదే గ్రీన్లో వస్తుంది అనమాట. సేమ్ అదే మొత్తం అంతా కూడా సేమ్ ఉంటుంది, గ్రీన్లో వస్తుంది అనమాట. ఈ 2 కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. లాస్ట్ టైం 1750 sale చేసాను అండి. ఇప్పుడు వచ్చేసి మనకి 1550 పడుతుంది. ఓన్లీ 1550 అండి. నాకు పడిన కాస్ట్ అది 1550. west side చాలా కాస్ట్ ఉంటాయి, అసలు ఇవ్వడం కూడా చాలా రేర్గా ఇస్తారు మనకి, తొందరగా రావన్నమాట ఫుల్ సెట్స్ అన్నీ కూడా. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఇది కూడా మనకి వెస్ట్ సైడ్లో క్రిటా అండి. మంచి soft Chanderi cotton and full మనకి లైనింగ్ కూడా ఫుల్గా వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది, సిమెట్రిక్ స్టైల్లో వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది అండ్ దుప్పటా designer దుప్పటా వస్తుంది. డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. మనకి అంతా సీక్వెన్స్ వర్క్లో వస్తుంది, సాఫ్ట్ నెట్టెడ్ మీద వస్తుంది అనమాట. చాలా క్లాసీ లుక్లో ఉంటుందండి, మంచి లావెండర్ కలర్లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకి స్మాల్ వాళ్ళే ట్రై చేయండి, మీడియం వాళ్ళకి కూడా వస్తుంది పర్ఫెక్ట్గానే. స్మాల్ మీడియం వాళ్ళు అయితే ట్రై చేయండి. అండ్ దీంట్లో మనకి మీడియం సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. స్మాల్ మీడియం రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది కూడా మనకి 1750 పడుతుంది. Party wear collection only 1750 పడుతుంది. ఇది వచ్చేసి ఇండియా బ్రాండ్ అండి. మీరు లోకల్ వాటితో కంపేర్ చేసుకోకండి. లోకల్ ఇంకా నార్మల్గా నాన్ బ్రాండ్వి చాలా కాస్ట్ ఉంటున్నాయి. షాప్కి వెళ్ళి అడిగితే 2000 3000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మనకి ఇంకా బ్రాండెడ్ ఆల్మోస్ట్ బ్రాండ్స్ వేసుకుంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా వస్తుంది బ్రాండెడ్ క్లాత్స్ ఏంటో నార్మల్వి ఏంటో. సో క్లియర్గా చూసి ఆన్లైన్లో కూడా కంపేర్ చేసుకొని తీసుకోండి. రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తాను నేను. నచ్చితేనే తీసుకోండి ప్లీజ్. మీకు వేరే పేజ్ లింక్ ఎక్కడైనా తక్కువ ఉంటే ఆ పేజ్కే వెళ్ళండి, నో ప్రాబ్లం. రీజనబుల్ అనిపిస్తేనే ఈ పేజ్లో తీసుకోండి. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది, <clears throat> umbrella కట్లా వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ బీడ్స్ వర్క్ లాగా ఇచ్చారు. ఫ్రంట్ అంతా కూడా సీక్వెన్స్ బీడ్స్ వర్క్ లాగా ఇచ్చారు. చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్ అండి. ప్రీమియం సాఫ్ట్ అంటారు కదా, చాలా ఫైనెస్ట్ కాటన్ మెటీరియల్ లాగా వస్తుంది. అలాగా ఉంటుంది అనమాట, కంఫర్టబుల్గా ఉంటుంది. దుప్పటా ఇది చాలా బాగుంటుంది. దుప్పటా కూడా ఎంత సాఫ్ట్ ఉంటుందంటే చాలా మంచిగా ఉంటుంది అనమాట. అండ్ మనకి 4 సైడ్స్ లేస్ లాగా ఇచ్చారు. అండ్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుందండి. ఇది కూడా మనకి 1450 పడుతుంది. Only 1450, India brand. Small medium వాళ్ళకి కూడా వస్తుంది. 38 బర్త్ సైజ్ వస్తుంది అనమాట. సో స్మాల్ మీడియం వాళ్ళకి కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి మనఫ్ అండి. నేను స్టేటస్ పెట్టినప్పుడే చాలామంది తీసేసుకున్నారు. సో ఇది కూడా మనకి సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Medium, large, XL, double XL. Medium, large, XL, double XL. మీడియమే కొంచెం లార్జ్ అంటే 40 బర్త్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. కొంచెం సైజ్ ఎక్స్ట్రానే ఉంటుంది. లేదు పర్ఫెక్ట్గా కావాలని తీసుకోండి. Medium, large, XL, double XL ఉన్నాయి. మామూలుగా ఎంఆర్పి వచ్చేసి ఇది 9000 ఎంఆర్పి అండి. 9000 ఎంఆర్పి. మంచి స్పేస్ సిల్క్ అనమాట. స్పేస్ సిల్క్లో వస్తుంది. లోపల మనకి కాటన్ లైనింగ్ వస్తుంది, ప్యూర్ కాటన్ లైనింగ్ వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలాగా హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చారనమాట. మనఫ్ బ్రాండ్ ఎందుకంటే అంత కాస్ట్ ఉంటుంది. హ్యాండ్ మేడ్ ఉంటుందండి ఇదంతా కూడా, హ్యాండ్ మేడ్లో ఉంటుంది ఇదంతా కూడా మనకి. అండ్ మీరు ప్రైస్ కూడా చెక్ చేసుకోవచ్చు, 8999, 9000 అండ్ 2025 ఆర్టికల్ అనమాట, ఆగస్ట్లో ఇది. మీరు సైట్లో మనఫ్ సైట్ కూడా ఉంటుంది, మీరు అందులో కూడా చెక్ చేసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఉంటాయి ఇవన్నీ కూడా, చాలా చాలా బాగుంటాయండి. ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. అండ్ దీనికి కూడా మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ లాగా ఇచ్చారనమాట. ప్యాంట్కి కూడా మనకి సైడ్ అడ్జస్టబుల్ జిప్లా వస్తుంది.
అండ్ ఇలా హుక్ కూడా ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ ఇలాగ ఎడ్జ్ స్ట్రెచబుల్ వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి ఇవన్నీ కూడా మనకి. అండ్ దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా వస్తుందండి మనకి, లేస్తో పాటు వస్తుందన్నమాట. 4 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క పీసే ఉన్నాయి. ఎవరికైనా డబల్ కావాలంటే ఒక 1 వీక్లో అలా తెప్పిస్తాను మళ్ళీ కావాలి అన్న వాళ్ళకి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1750 పడుతుంది. నేను ఆల్రెడీ నాకు వచ్చిన ప్రైస్కి ఆల్మోస్ట్ ఎక్కువ ప్రాఫిట్ కూడా లేదండి, అదే ఇస్తున్నాము. ఫెస్టివల్ అని తొందరగా sale అవుతాయని ఓన్లీ 1750 పడుతుంది. 9000 MRP, premium quality ఉంటుంది. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉంటాయి కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీడియం, లార్జ్, XL, XXL 4 sizes ఉన్నాయి. ఇది కూడా మనకి మనఫ్లో వస్తుందండి. <clears throat> Viscose ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ టైప్ లాగా ఇచ్చారనమాట. ఫ్రంట్ అంతా కూడా వీ నెక్, బట్ పైకి మీకు చూడండి క్లాత్ వస్తుంది, డీప్ నెక్ అయితే రాదు. సైడ్ మనకి పాకెట్స్ లాగా ఇచ్చారు. పాకెట్స్కి కూడా మనకి సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఏ లైన్లో వస్తుంది, ఏ లైన్లో వస్తుందండి. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. అండ్ ప్యాంట్కి కూడా మనకి జిప్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు, ప్రీమియం క్వాలిటీలో వస్తాయి కాబట్టి మనకి మంచిగా ప్యాంట్కి కూడా మనకి ఇలా జిప్ హుక్ టైప్ లాగా అలా ఇచ్చారనమాట. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింట్లో వస్తుందండి. కాటన్ చందేరి కాటన్ టైప్లో వస్తుందన్నమాట. మనకి ఇలా లేస్ లాగా వస్తుంది చూడండి, మంగళగిరి టైప్ లాగా వస్తుంది అనమాట దుప్పటా అంతా కూడా. ఇది కూడా మనకి ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఇది కూడా సైజెస్ ఉన్నాయి, మీడియం, లార్జ్, XL అనుకుంటా. 3 సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ ఇది కూడా మనకి 1750 పడుతుంది, ఓన్లీ 1750 పడుతుంది. ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. ప్రీమియం క్వాలిటీ కాబట్టి కొంచెం కాస్ట్ లోకల్ వాటితో కంపేర్ చేసుకుంటే కూడా చాలా ఎక్కువగా రీజనబుల్గానే వస్తుంది మనకి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి <clears throat> Ritu brand అని లెనిన్ కాటన్లో వస్తుందండి. ఇది ముడతలు కాదు, ఇవన్నీ కూడా మనకి ఇలాగా ఫ్రిల్స్ టైప్ లాగా వస్తుంది చూడండి. ఫ్రిల్స్ టైప్ లాగా అనమాట డిజైన్ అంతా కూడా మనకి ఇలాగా, కిందంతా కూడా మనకి ఇలాగా designer ఫ్యాబ్రిక్లో వస్తుంది. లెనిన్ కాటన్లో వస్తుందండి. సాఫ్ట్ కాటన్ మెటీరియల్ అనమాట. కింద కూడా మనకు వచ్చేసి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది, సాఫ్ట్ కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకి సాఫ్ట్ షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. 4 సైడ్స్ లేస్ లాగా ఇచ్చారనమాట. మంచి designer వేర్లో వస్తుందండి. రీతు బ్రాండ్ అనమాట. ఇది కూడా మనకి మీడియం సైజ్ అవైలబుల్గా ఉంది. ప్యూర్ కాటన్ మెటీరియల్, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కలర్ ఎవరికైనా కూడా మ్యాచ్ అవుతుంది, ఆనియన్ పింక్ కాబట్టి ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 1550 పడుతుంది, ఓన్లీ 1550 పడుతుంది. biba అండి. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. న్యూ ఆర్టికల్ అనమాట. ఇది వచ్చేసి మనకి మీడియం, XL, XXL ఉంది. మీడియం, XL, XXL అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. నెక్ దగ్గర చిన్న థ్రెడ్ వర్క్ టైప్ లాగా ఇచ్చారనమాట. అండ్ కింద వచ్చేసి మనకి సెమీ ప్లాజో ప్యాంట్ వస్తుందండి. ప్యూర్ కాటన్ మెటీరియల్లోనే వస్తుంది. అండ్ దుపట్టా కూడా మనకి కాటన్ మెటీరియల్ రోలింగ్లో వస్తుంది అనమాట. ఓపెన్ చేయడానికి అంటే మళ్ళీ ఎందుకని చేయలేదు. సో రోలింగ్లో వస్తుందండి. 2.5 మీటర్స్ biba, ప్యూర్ కాటన్ మెటీరియల్లో వస్తుంది. 34, 38, 40 ట్యాగ్ నెంబర్స్ ఉన్నాయన్నమాట.
అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నానండి. 1000 పడుతుంది, ఓన్లీ 1000 అనమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. biba అండి. ఇది కూడా మనకి 34 ట్యాగ్ నెంబర్. ఇది కూడా మీకు మోడల్ పిక్ కావాలంటే ఇస్తాను. ప్యూర్ కాటన్, రేయాన్ కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. అంబ్రిల్లా కట్లో వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా వస్తుంది మనకి. Pure cotton material 2.5 metres వస్తుంది అనమాట. biba 34 ట్యాగ్ మాత్రమే ఉంది, ఇంకా వేరే సైజెస్ లేవు దీంట్లో. అండ్ ఇది వచ్చేసి మనకి <clears throat> legging వస్తుంది, కింద వచ్చేసి మనకి లెగ్గిన్లో వస్తుంది అనమాట. 34 tag number. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లోనే వస్తుందండి. 1350 పడుతుంది, ఓన్లీ 1350 పడుతుంది. biba అండి. ఇది కూడా మనకి మంచి రెస్టారెంట్ కలర్లో వస్తుంది అనమాట. చందేరి కాటన్, లోపల కాటన్ లైనింగ్లో వస్తుంది. ఫుల్ థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా, ప్రింట్ కాదండి, థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లోనే వస్తుంది. కలర్ అయితే చాలా బాగుంటుంది. కింద వచ్చేసి మనకి straight cut pant, palazzo pant వస్తుందండి. కింద వచ్చేసి మీకు మోడల్ పిక్ ఇస్తాను. అండ్ దుపట్టా వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. దుపట్టా వచ్చి మనకి 2.5 మీటర్స్ వస్తుంది అనమాట. మీడియం, లార్జ్, ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్లోనే వస్తుంది. 1350 పడుతుంది, ఓన్లీ 1350. biba అండి. ఇది కూడా మనకి మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, అంబ్రెల్లా కట్లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్, మిర్రర్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి ప్యాంట్ స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి మనకి 4 సైడ్స్ లేస్తో వస్తుంది అనమాట. ఇలాగా 4 సైడ్స్ లేస్తో వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్లోనండి. లాస్ట్ టైం నేను 1950 దాకా sale చేశాను. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ ఇది 1350 పడుతుంది, ఓన్లీ 1350. మీడియం సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది biba. ఇది కూడా biba అండి. లాస్ట్ టైం తీసుకొచ్చాను, ప్యూర్ కాటన్ మెటీరియల్. ఇది కూడా మీకు మోడల్ పిక్ కావాలంటే ఇస్తాను. అండ్ కింద వచ్చేసి మనకి లెగ్గిన్ వస్తుంది. దుప్పటా వచ్చి మనకి ఇలాగా ప్రింటెడ్లోనే వస్తుందండి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది, ప్యూర్ కాటన్ అనమాట. మీడియం అండ్ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ 1350 పడుతుంది. 1750 దాకా sale చేసామండి, 1350. అన్నీ కూడా నేను దసరాకి సేల్లో పెట్టేస్తున్నవి అన్నీ కూడా మనకి న్యూ స్టాకే, new collection వచ్చినవే. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా మనకి మనఫ్లో వస్తుందండి. మీరు ఎంఆర్పి చెక్ చేసుకోవచ్చు. 8999 అంటే 9000 ఎంఆర్పి అనమాట. And hand crafted suit set and మొత్తం ఇవన్నీ కూడా మనకి హ్యాండ్ మేడే ఉంటుంది. మనఫ్ అనే బ్రాండ్ అంతా కూడా మనకి మొత్తం ఇదంతా కూడా మనకి చందేరి కాటన్లో వస్తుంది. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్లో వస్తుందండి. మొత్తం బీట్స్ టైప్ లాగా ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకి Chanderi cotton and pure cotton material వస్తుంది. లోపల కాటన్ మెటీరియల్ వస్తుంది. ఇలా మొత్తం ఫ్లోరల్ డిజైన్లో వస్తుందండి. చాలా బాగుంటుంది అనమాట. ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. And cotton straight cut pant వస్తుంది, కాటన్లో వస్తుంది అనమాట. స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. దీనికి కూడా మనకి జిప్పు అండ్ హుక్ టైప్ లాగా ఇచ్చారనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. దుప్పటా వచ్చేసి మనకి ఇలా డిజిటల్ ప్రింటింగ్లో వస్తుందండి. దుప్పటా చాలా హైలైట్ అనమాట. చందేరి కాటన్ మొత్తం డిజిటల్ ప్రింటింగ్ టైప్ లాగా వస్తుంది అనమాట. దాని మీద ఇలా మనకి వేవింగ్ కూడా వస్తుంది. ప్రీమియం క్వాలిటీతో వస్తుందండి. ఇది medium, large, XL, double XL అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. Medium, large, XL, double XL. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కానీ నేను తీసుకోలేదు, ఒక్క కలరే తీసుకున్నాను అనమాట.
ఎవరికైనా కలర్ ఆప్షన్స్ కావాలి అంటే ఒకసారి ఎక్కువ మంది అడిగితే కనుక వేరే కలర్స్ తెప్పిస్తాను. అండ్ ఇది కూడా మనకి వచ్చేసి 1750 పడుతుందండి, ఓన్లీ 1750. ఇది వచ్చేసి మనకి aurelia అండి, మీడియం సైజు aurelia. ఫాస్ట్గా చూపిస్తానండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది, సో ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, చందేరి కాటన్. ఫ్రంట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ లాగా వస్తుంది. కింద వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి మనకి 5000 దాకా ఉంది. దుప్పటా వచ్చేసి మనకి ఇలాగా మొత్తం అంతా జార్జెట్ మెటీరియల్లో designer దుప్పటా వస్తుందండి. ఇది కూడా మనకు వచ్చేసి 1250 పడుతుంది. ఆఫర్ ప్రైజే ఓన్లీ 1250 పడుతుంది. మీడియం సైజ్ అవైలబుల్గా ఉంది. wishful అండి. ఇది వచ్చేసి మనకి ఎంఆర్పి వచ్చేసి 9000 ఎంఆర్పి దాకా ఉందన్నమాట. చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లోపల కాటన్ లైనింగ్ వస్తుంది. ఫుల్ హెవీ వర్క్ వస్తుంది చూడండి, థ్రెడ్ వర్క్. ఇదంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది అనమాట. మొత్తం ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, మొత్తం డ్రెస్ అంతా కూడా వస్తుంది అనమాట. అండ్ మొత్తం మనకి లోపల లైనింగ్ కూడా ఫుల్గా ఉంటుంది. షార్ట్ లెంత్ వస్తుందండి. కింద వచ్చేసి మనకి ఇది షరారా ప్యాంట్ వస్తుంది. కింద వచ్చేసి మనకి షరారా ప్యాంట్ వస్తుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను నేను. దుప్పటా వచ్చేసి మనకి జార్జెట్, సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్లో వస్తుందన్నమాట. అండ్ ఫోర్ సైడ్ చిన్న చిన్న ఇలాగా బీట్స్ లాగా ఇచ్చారు. మొత్తం అంతా కూడా ఇలా ప్రింటెడ్ టైప్ లాగా వస్తుందన్నమాట. party ware కలెక్షన్ అండి. ఆన్లైన్లో కంపేర్ చేసే తీసుకోండి. నా దగ్గర ఆన్లైన్ కన్నా చాలా తక్కువ ప్రైజెస్ ఉంటాయి. almost 80% off దాకా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైజెస్ చెప్తున్నానండి, 1650 పడుతుంది. ఓన్లీ 1650 పడుతుంది. ఇది కూడా మనకి west side వస్తుందండి వర్క్ అనమాట. మంచి చందేరి కాటన్ ఫ్యాబ్రిక్. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అండి. మొత్తం అంతా కూడా మీకు చూపిస్తాను చూడండి, సీక్వెన్స్ వర్క్లో వస్తుంది. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి హెవీ వర్క్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి 4 పీస్ సెట్ లాగా వస్తుంది. ఇది చందేరి కాటన్లో కదండి. అండ్ లోపల వచ్చేసి మనకి కాటన్ లైనింగ్ కాటన్ లోపల ఇన్నర్ వస్తుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి టూ కలర్స్ రెడ్ అండ్ మిక్సింగ్లో వస్తుంది అనమాట. ఇది కూడా మనకి 4 పీస్ సెట్ కింద వస్తుంది. ఇది కూడా ఆఫర్ ప్రైస్ 1750 పడుతుంది. west side అండి. ఇది కూడా మనకి లేబుల్ కట్లో వస్తుంది. మీడియం సైజు బట్ లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది అనమాట. లార్జ్ వాళ్ళకి కూడా సరిపోతుందండి. మంచి కలర్ కాంబినేషన్లో వస్తుంది. party ware అనమాట, చాలా బాగుంటుంది. అండ్ దీనికి వచ్చేసి మనకి దుప్పటా ఇలా వస్తుంది అనమాట. నెట్టెడ్ ఫ్యాబ్రిక్లో 4 సైడ్ లేస్తో వస్తుంది. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఇది వేరే సైజ్ కూడా ఉన్నట్టుందండి, మీడియం సైజ్లో అనమాట. ఇది కూడా నేను ఆఫర్ ప్రైస్ అనమాట. ఇది కూడా లాస్ట్ టైం 1750, ఇప్పుడు వచ్చేసి మనకి 1550 పడుతుంది. ఓన్లీ 1550. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది కూడా biba అండి. ఇది మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. almost 3 సంథింగ్ అలా రన్ అవుతుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి 4 పీస్ సెట్. పైన వచ్చేసి ఇది మనకి సాఫ్ట్ చందేరి టైప్ వస్తుంది అనమాట. ఫుల్ హెవీ వర్క్లో వస్తుంది. అండ్ దీనికి మనకి లోపల ఇన్నర్ లోపల ఇంకొకటి అనమాట. ఇది డబల్ లేయర్ కదా. లోపల వచ్చేసి మనకి ఫుల్ అంబ్రెల్లా కట్లో వస్తుంది. మొత్తం అంతా అంబ్రెల్లా కట్లో వస్తుంది. లెగ్గిన్ వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్లో వస్తుంది. ఇది మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. 4 పీస్ సెట్ అనమాట. ఇది మనకి లార్జ్ కూడా అవైలబుల్గా ఉంది. మీడియం, లార్జ్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉందండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1650, 1950 దాకా sale చేసాం. 1650 అండి, ఓన్లీ 1650. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇవన్నీ నేను స్మాల్లో కూడా ఓపెన్ చేసి చూపించానండి. మీడియం కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే అడగండి, మోడల్ పిక్ కావాలన్నా కూడా అడగండి, పంపిస్తాను. ఈ 4 అయితే మనకి మీడియం సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్మాల్లో చూపించాను. లార్జ్ అండి, ఇక్కడ నుంచి అన్ని లార్జ్ సైజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి మనఫ్ బ్రాండ్లో ప్యూర్ కాటన్ అండి. చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. అండ్ అంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ హ్యాండ్ వర్క్లో వస్తుంది. అండ్ పైన కూడా మొత్తం మనకి హ్యాండ్ వర్క్లోనే వస్తుంది థ్రెడ్ వర్క్. స్లీవ్స్కి కూడా వస్తుంది అనమాట. Pure cotton material, pure cotton material. కింద వచ్చేసి మనకి కాటన్ మెటీరియల్లోనే ప్లాజో ప్యాంట్ వస్తుంది. ప్యూర్ కాటన్ అండి. కాటన్ దుప్పట్టా వస్తుంది అనమాట. కింద ఇలా లేస్ లాగా ఇచ్చారనమాట. మొత్తం హ్యాండ్ వర్క్లో వస్తుంది. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1250 పడుతుంది. ఓన్లీ 1250. నాకు పడిన కాస్ట్ 1250 అండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో మనకి XL size, double XL size ఉన్నట్టుంది. ఎక్సెల్లో వేరే కలర్ ఉంది. డబల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి biba అండి. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. మంచి విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ లోపల మనకి కాటన్ లైనింగ్ వస్తుంది. ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. మొత్తం అంతా కూడా సీక్వెన్స్ వర్కే. మొత్తం పైన అంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్లో వస్తుంది. ఆన్లైన్లో కంపేర్ చేసుకోండి. మోడల్ పిక్ ఇస్తాను. అండ్ కింద వచ్చేసి మనకి సెమీ ప్లాజో వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇలా లేస్తో వస్తుంది అనమాట. మొత్తం అంతా ఇలా లేస్ లాగా ఇచ్చారనమాట. బ్లూ కలర్లో వస్తుంది జార్జెట్ మెటీరియల్లో. 3 పీస్ సెట్. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ 1350 పడుతుంది. ఓన్లీ 1350. 36, 38 tag number, అంటే లార్జ్ ఎక్సెల్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. wishful అండి. ఇది కూడా మనకి మంచి లావెండర్ కలర్లో వస్తుంది అనమాట. హై నెక్లో వస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఇలా డిజైన్ వస్తుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. అండ్ హ్యాండ్కి దగ్గర కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి చాలా ఫ్లేర్ వస్తుందండి. కింద మొత్తం అంతా మనకి 11 మీటర్స్ దాకా వస్తుందన్నమాట. చాలా పెద్ద ఫ్లేర్ లాగా ఇచ్చారు. 2 పీస్ సెట్ ఇది లాంగ్ వస్తుంది కాబట్టి లోపల బాటమ్ లేదు. ఆర్గన్జా మెటీరియల్ దుపట్టా వస్తుందండి. ఇదంతా కూడా మనకి సీక్వెన్స్ వర్క్ లాగా ఇచ్చారు. మోడల్ పిక్ కూడా ఇస్తాను. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1750 పడుతుంది. ఇది కూడా మనకి west side లో అండి, లేబుల్ కట్లో వస్తుందన్నమాట. ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. మనకి ఇప్పుడు ఫెస్టివల్స్కి చాలా చాలా బాగుంటుంది అనమాట. మంచి షైనింగ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. లార్జ్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కింద మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి నెట్టెడ్ దుప్పటా లేస్ వస్తుంది అనమాట. లేస్తో పాటు వస్తుంది అనమాట. 3 పీస్ సెట్. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1550 పడుతుందండి. 1550 పడుతుంది. wishful అండి. ఇది కూడా మనకి లాస్ట్ టైం చాలా మంది అడిగారు. మళ్ళీ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి మంచి బెనారస్ టైప్ అలా వస్తుందన్నమాట. అండ్ లోపల వచ్చేసి మనకి విస్కోస్, కింద వచ్చేసి మనకి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ టైప్ లాగా ఇచ్చారు. నెక్ పార్ట్ దగ్గర కూడా చిన్న వర్క్ లాగా ఇచ్చారు చూడండి. ఇది కోట్ మోడల్ అనమాట, డిటాచబుల్ కోట్. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. అండ్ కింద వచ్చేసి మనకి semi palazzo type straight cut pant లాగా వస్తుంది. అండ్ ప్యాంట్కి కూడా మనకి ఇలా వర్క్ వస్తుంది అనమాట. మోడల్ పిక్ ఇస్తే మీకు ఐడియా వస్తుంది. ఆన్లైన్లో చెక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1650 పడుతుంది. wishful అండి. ఇది కూడా మనకి party ware కలెక్షన్ అనమాట. ఫుల్ హెవీ వర్క్లో వస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా హెవీ వర్క్లో వస్తుంది అనమాట. అండ్ లోపల మనకి లైనింగ్తో పాటు వస్తుంది, కాటన్ లైనింగ్తో పాటు వస్తుందండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది.
లార్జ్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కొంచెం సైజ్ ఎక్స్ట్రా వస్తుంది కాబట్టి ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుందండి, కాటన్లోనే, సాఫ్ట్ కాటన్లోనే. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇలా designer దుప్పటా వస్తుంది, లేస్తో పాటు వస్తుంది అనమాట. ఇలా లేస్తో పాటు వస్తుంది, ప్రీమియం క్వాలిటీతో వస్తుందండి. party ware కలెక్షన్ అసలు మిస్ అవ్వదు. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ 1950 పడుతుంది, ఓన్లీ 1950. ఇది వచ్చేసి మనకి కోటా కాటన్ టైప్ లాగా వస్తుందండి. దాని మీద కూడా మనకి సీక్వెన్స్ వర్క్ అనమాట. పైన వచ్చేసి మనకి షార్ట్ లెంత్ అంటే నీ లెంత్ వరకు వస్తుంది అనమాట. అనార్కలి స్టైల్లో వస్తుంది, మంచి అంబ్రెల్లా కట్లో వస్తుంది అనమాట. చందేరి కాటన్, లోపల కాటన్ లైనింగ్తో పాటు వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి హెవీ దుప్పటా వస్తుందండి, మొత్తం అంతా వర్క్తో వస్తుంది అనమాట. West side అండి. ఇది వచ్చేసి మనకి west side. ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1550 పడుతుందండి, ఓన్లీ 1550. లాస్ట్ టైం 1950 దాకా sale చేసాం, 1550 పడుతుంది. ఇవన్నీ కూడా లార్జ్ అవైలబుల్గా ఉన్నాయండి. ముందు సైజెస్లో ఓపెన్ చేసి చూపించాను, సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓపెన్ పిక్ కావాలంటే అడగండి, పంపిస్తాను. ఓపెన్ పిక్ కావాలి అన్నవి అడగండి, పంపిస్తాను అనమాట. ఇవన్నీ కూడా నేను ముందు సైజెస్లో చూపించా, లార్జ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా లార్జ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ నుంచి ఎక్సెల్ సైజ్ అంటే అన్నీ కూడా ఎక్సెల్ సైజ్ అనమాట. లెంత్ ఎక్కువ అవుతుంది కానీ ఓపిక్గా చూడండి, మంచి కలెక్షన్ ఉన్నాయి. ఎక్సెల్ ఇది వచ్చేసి మనకి ఫుల్ మొత్తం థ్రెడ్ వర్క్లో వస్తుంది. మొత్తం అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్లో వస్తుంది. నేను వేరే కలర్ చూపించాను కదా మీడియంలో, లార్జ్లో. ఇప్పుడు వచ్చేసి మనకి ఎక్సెల్ అనమాట. ఇదంతా కూడా మనకి హ్యాండ్ వర్క్ వస్తుందండి, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది. 7500 సంథింగ్ ఉంది ఎంఆర్పి వచ్చేసి. ప్యూర్ కాటన్ మెటీరియల్ వస్తుంది. అండ్ ప్యాంట్ కూడా ఇలాగ వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ 1250 పడుతుంది, ఓన్లీ 1250 పడుతుంది. లార్జ్ సారీ ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. wishful అండ్ ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్ అనమాట. Tag number 14 and full heavy వర్క్లో వస్తుంది చూడండి. మొత్తం అంతా కూడా మనకి party ware కలెక్షన్లో వస్తుంది, షార్ట్ లెంత్లో వస్తుంది. కింద షరారా ప్యాంట్ వస్తుంది, షరారా వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఆర్గన్జా మెటీరియల్ designer వేర్లో వస్తుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1750 పడుతుంది. biba అండి ఇది వచ్చేసి మనకి 38 ట్యాగ్ నెంబరు అండ్ 40 కూడా ఉందన్నమాట. ప్యూర్ కాటన్, చాలా సాఫ్ట్ కాటన్ మెటీరియల్ వస్తుంది. లోపల లైనింగ్తో పాటు వస్తుంది. న్యూ ఆర్టికల్, ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి, ప్రైస్ అంతా కూడా కంపేర్ చేసి తీసుకోండి. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి జార్జెట్ మెటీరియల్ వస్తుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇది కూడా ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1750 పడుతుంది. wishful అండి ఇది కూడా మనకి wishful వస్తుంది అనమాట. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అండ్ ఆర్గన్జా మెటీరియల్ దుప్పటా వస్తుంది అనమాట. పైన అంతా కూడా మనకి బీట్స్ వర్క్ టైప్ లాగా ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1550 పడుతుంది ఓన్లీ. ఇది కూడా మనకి wishful అండి, మంచి party ware కలెక్షన్లో వస్తుంది. డబల్ లేయర్ అనమాట. ఇది వచ్చేసి మనకి స్ట్రగ్ పైన డిటాచబుల్ వస్తుంది, లోపల విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. ఏ లైన్ టైప్ లాగా వస్తుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా బీట్స్ సీక్వెన్స్ వర్క్ లాగా వస్తుంది. కింద వచ్చేసి మనకి లెగ్గిన్ వస్తుంది. ఇవన్నీ కూడా మోడల్ పిక్స్ ఉన్నాయండి. మీకు ఏది కావాలన్నా మోడల్ పిక్ అడగండి, పంపిస్తాను. అండ్ ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1550 పడుతుంది. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి, ఇండియా బ్రాండ్ అనమాట. నెక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా హెవీ వర్క్లో వస్తుంది అనమాట. ప్యూర్ కాటన్ మెటీరియల్, అంబ్రిల్లా కట్లో వస్తుంది, ప్యూర్ కాటన్ అండి. అండ్ కింద వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ వస్తుంది. ప్యాంట్కి కూడా మనకి ఇలాగ మిర్రర్ వర్క్ లాగా ఇచ్చారు. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ప్లెయిన్ దుప్పటా వస్తుంది అనమాట. వైట్ కలర్లోనే వస్తుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. 1350 పడుతుంది.
ఇది వచ్చేసి మనకి వెస్ట్ సైడ్లో అండి. ఎక్సెల్ బట్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది అనమాట. ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా హెవీ వర్క్ వస్తుందండి. మొత్తం అంతా కూడా వర్క్ వస్తుంది. చందేరి కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. లైనింగ్ కాటన్ లైనింగ్ వస్తుంది, ఫుల్ లైనింగ్ వస్తుంది. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఫుల్ వర్క్లో వస్తుంది అనమాట. మొత్తం అంతా ఇలా లేస్తో వస్తుంది అనమాట. Four sides party wear collection అండి. 1950 పడుతుంది. ఓన్లీ 1950. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. west side అండి. ఇది కూడా మనకి మంచి హెవీ వర్క్లో వస్తుంది అనమాట. విస్కోస్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా సరిపోతుంది. కొంచెం సైజ్ ఎక్స్ట్రా వస్తుంది west side అన్ని కూడా. కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి soft netted and four sides మనకి లేస్తో పాటు వస్తుంది అనమాట. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1750 పడుతుంది. ఇది ముందు సైజెస్లో కూడా చూపించారంటే ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉంది. ఇది ఫ్యూజన్ కార్డ్ సెట్ అనమాట. మనఫ్ బ్రాండ్. ఇది కూడా మనకి మనఫ్ బ్రాండ్లోది. biba, ఇది కూడా మనకి biba, ఇది మనఫ్ బ్రాండ్, ఇది కూడా మనకి biba. ఇవన్నీ ముందు సైజెస్లో నేను ఓపెన్ చేసి చూపించాను. కావాలంటే ఓపెన్ పిక్స్ అడగండి, మోడల్ పిక్స్ కూడా అడగండి. ఎక్సెల్ సైజ్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇండో వెస్ట్రన్ స్టైల్లో వస్తుందండి. రెడీ టు వేర్ శారీ అనమాట. శారీ టైప్ లాగా వస్తుంది. అండ్ పైన వచ్చేసి మనకి కోట్ మోడల్లో వస్తుంది అనమాట. ఇది డిటాచబుల్. అది కోట్ మీరు ఏమైనా వేరే వాటి మీద కన్నా యూస్ చేసుకోవచ్చు. అండ్ హిప్ బెల్ట్ కూడా వస్తుంది దీనికి. party ware కలెక్షన్ అండి. ఎంఆర్పి వచ్చేసి మనకి 9000 11,000 ఉన్నట్టుంది. ఇది 11,000 అనుకుంటే సంథింగ్. మీరు ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 1750 పడుతుంది. ఓన్లీ 1750 పడుతుంది. మీకు మోడల్ పిక్ కావాలన్నా కూడా ఇస్తాను. ఇండో వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. Double XL size, double XL అండి. ఇది కూడా మనకి కింద వచ్చేసి మనకి ఫ్లేర్ ప్లాజో టైప్ వస్తుంది. జార్జెట్ మెటీరియల్, లోపల లైనింగ్ కూడా వస్తుంది. అండ్ పైన మనకి షార్ట్ టాప్ లాగా వస్తుంది అనమాట. ఫుల్ హెవీ వర్క్లో వస్తుంది. జార్జెట్ మెటీరియల్, లోపల లైనింగ్తో పాటు వస్తుంది. Double XL size and netted fabric dupatta వస్తుందండి. లేస్ వస్తుంది అనమాట, golden lace. Party wear collection అండి. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ 1750 పడుతుంది. ఇది వచ్చేసి మనకి west side అండి. డబుల్ ఎక్సెల్ సైజ్ అనమాట. లాస్ట్ టైం చాలా మంది అడిగారు. డబుల్ ఎక్సెల్ త్రిబుల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా వస్తుందండి. 3XL 4XL వాళ్ళకి కూడా వస్తుంది అనమాట. మంచి ఫ్లోరల్ డిజైన్ బ్లాక్ మీద ఫుల్ ఫ్లేర్లో ఇస్తున్నారు. అండ్ కింద వచ్చేసి మనకి ప్లాజో ప్యాంట్ వస్తుందండి. అండ్ క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. షైనింగ్ అంతా కూడా మనకి ప్రీమియం క్వాలిటీ వస్తాయి ఇవన్నీ కూడా west side. అండ్ దుప్పటా వచ్చేసి మనకి ఇలా నెట్టెడ్ దుప్పటా వస్తుంది. ఇది కూడా మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి 1850 పడుతుందండి. ఇంకా ఆఫర్ ప్రైస్, ఇంకా ఇది కాస్ట్ ఎక్కువే ఉంటున్నాయి ఇవన్నీ కూడా. ఓన్లీ 1850 పడుతున్నాయి. ఇవన్నీ డబుల్ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను ముందు ఓపెన్ చేసి చూపించాను. డబుల్ ఎక్సెల్ సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఓపెన్ పిక్ కావాలంటే అడగండి. ఇవన్నీ కూడా రిపీటెడ్గా ఉన్నాయన్నమాట. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, limited స్టాకే ఉంటాయి ఇవన్నీ కూడా. సార్ సైజెస్ రిపీట్ అయినాయని కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేసి తీసుకోండి. డబుల్ ఎక్సెల్ ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ప్రీమియం కలెక్షన్ అంతా కూడా.
Madam, back side, back side, back.
ఈరోజు కలెక్షన్స్ ఇవే అండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.